హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ episode number one one zero. ఊరికినే నవ్వులు, వికసించిన పెదాలు, మెరిసిపోతున్న కళ్ళు, ఇక పట్టపగల హిమాలయాల్లో డ్యూయెట్లు, I mean కళ్ళలో, ఇవన్నీ ఎందుకమ్మా అని కనుబొమ్మలు ఎగరేస్తూ నవ్వాడు విజయ్. ఎక్స్ట్రాలు చేయకు, గట్టిగానే పడతాయి జాగ్రత్త, చిన్న బెదిరింపు డైలాగ్ చెప్పాడు అమర్. కానీ తనకు తెలియకుండానే విజయ్ మాటలకు తన ఫేస్ బ్లష్ అవుతోంది. అది గమనించిన విజయ్ ఇంకా దగ్గరగా వచ్చి, అమ్మాయిల కంటే దారుణంగా ఫేస్ మెరిసిపోతోంది, నీ కళ్ళల్లో మెరుపు కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది, ఖచ్చితంగా ఎంజాయ్ చేసావు కదా మూమెంట్ని అని గుసగుసగా చెవిలో అడిగాడు విజయ్. విజయ్ అని టాపిక్ డైవర్ట్ చేయడానికి ప్రయత్నించాలి అనుకున్నాడు అమర్. కానీ తన మనసులో ఉన్న ఆ ఫీలింగ్ పేరేంటి, ఆ ఫీలింగ్ ఎలా కోపంగా మార్చుకోవాలి అనే విషయం అర్థం కాక సైలెంట్ అయిపోయాడు అమర్. నిజం చెప్పు అమర్, శ్రవంతి మేడం నీకు అంత దగ్గరగా వచ్చేసరికి ఏమనిపించింది అని మళ్ళీ గుచ్చి గుచ్చి విజయ్ అడుగుతూ ఉండడంతో, నిజం చెప్పాలా విజయ్, ఆ క్షణం అలానే శాశ్వతం అయిపోతే బాగుంటుంది అనిపించింది. తను ఎప్పటికీ నాకు దూరం అవ్వదు అనే ఆలోచన శాశ్వతంగా నాలోనే ఉండిపోతే బాగుండు అనిపించింది. అమర్ మాటలకు ఇంకాస్త ఎగ్జైట్ అవుతూ, నాకు తెలిసి శ్రవంతి మేడంకి కూడా అలానే అనిపించుంటుంది అన్నాడు విజయ్ ఓవర్ ఎగ్జైట్మెంట్తో. తను నేనెవరో తెలియనట్లు చాలా క్యాజువల్గా ప్రవర్తిస్తున్నా ఎందుకో నా చేతి స్పర్శతో ఆమెలో మా ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ తను ఫీల్ అవుతోందేమో అని అనిపించిందిరా విజయ్. తను నా ప్రెజెన్స్ని అయిష్టంగా, చిరాకుగా, ఇబ్బందిగా ఫీల్ అవ్వటం లేదు విజయ్. చాలా కంఫర్ట్గా, ఇష్టంగానే ఫీల్ అవుతున్నట్లుగా అనిపిస్తోంది. తను నన్ను మనసు పొరల్లో గుర్తుపెట్టుకున్నట్టుగానే అనిపిస్తోంది. కానీ అంతలోనే తను ఒక స్ట్రేంజర్ని చూసినట్టుగా నా వైపు చూసేసరికి ఆ ఫీల్, ఆ చూపు నా గుండె తట్టుకోలేకపోతుందిరా. నిజంగానే నేనెవరో ఆమెకి గుర్తులేనా అంటున్న అమర్ కళ్ళల్లో చిరుతడి. అది గమనించిన విజయ్ వెంటనే, అమర్, ఇంత హ్యాపీ మూమెంట్లో మళ్ళీ ఎందుకు లేనిపోనివన్నీ ఊహించుకుంటున్నావు? ఎందుకు పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని బాధపడుతున్నావు? ఇప్పుడేమైందని అంటున్న విజయ్ మాటలకు టెన్షన్గా ఉన్న అమర్, అది బాధ కాదు విజయ్, ఒక రకమైన భయం. మళ్ళీ ఎక్కడ శ్రవంతి పైన నేను పిచ్చి ప్రేమను పెంచుకుని తన వెంట పిచ్చివాడిలా తిరుగుతూ తన ప్రేమలో మునిగిపోతాను. అలాంటి సమయంలో తను నన్ను అవాయిడ్ చేసి నాకు దూరంగా వెళ్ళిపోతే ఈ భయమే నన్ను ఇంకా ఇంకా బాధపడేలా చేస్తోంది. నన్ను నేనే చిత్రవద చేసుకునేలా చేస్తోందిరా. తను తను నాదిరా విజయ్, ఇంత ఇంత వయసు ఉన్నప్పటి నుండి అంటూ చేతిని కాస్త కిందకు వంచి చూపిస్తూ, ఇంత వయస్సు నుండి మేమిద్దరం ఒకరి కోసమే ఒకరం పుట్టామేమో అన్నట్లుగా ఉండేవారు. అటువంటిది నన్ను నన్ను ఎలా మర్చిపోతుందిరా? నన్ను ఎలా దూరం పెడుతుంది విజయ్? నాకైతే పిచ్చెక్కుతున్నట్లుగా ఉంది. ఏం అర్థం కావటం లేదురా. అసలు అసలు శ్రవంతి నిజంగానే గతం మర్చిపోయిందంటావా? ఆ గతంలో నేను లేనా? ఎప్పటికీ తిరిగి రానా అని అక్కడే కుర్చీలో అలానే కూర్చుండిపోయాడు అమర్ చెమ్మగిల్లిన కళ్ళతో. పాపం విజయ్ అమర్ బాధని చూస్తూ ఓదార్చలేక, ఫ్యూచర్లో మీ ఇద్దరూ ఖచ్చితంగా ఒక్కటవుతారు, కంగారు పడొద్దు అనే భరోసాన్ని నమ్మకంగా ఇవ్వలేక అయోమయంలో పడిపోయాడు. అమర్ బాధ తగ్గటం లేదు. తెలుసా విజయ్, ఇక్కడ మెలిపెడుతున్నట్టుగా ఉందిరా అని గుండెపై తన చేతిని పెట్టి బాధగా చెప్పాడు. ఏంటి అమర్ ఇదంతా? ఇన్ని రోజులు నువ్వు అంత సైలెంట్గా ఉంటే అన్నీ మర్చిపోయావు, నార్మల్ అయిపోయావు అనుకున్నా. కానీ ఇంత బాధని లోపల పెట్టుకున్నావని నాకు తెలియటం లేదురా. అయినా నువ్వెందుకురా ఏదేదో ఊహించుకుని ఇలా బాధపడాలి? శ్రవంతి మేడం ఖచ్చితంగా నిన్ను గుర్తు చేసుకుంటారు, నీతో మునుపట్ల ప్రేమగా ఉంటారు, నా మాట నమ్ము అంటూ కాస్త సముదాయించడానికి ప్రయత్నించాడు విజయ్. ఏమో విజయ్, నాకైతే నమ్మకం పోతోంది. రోజు రోజుకి శ్రవంతి ప్రవర్తన చూస్తూ ఉంటే భయంగా ఉంది. అందులోనూ అజీం మా ఇద్దరిని ఎలా విడదీయాలి, మా ఇద్దరి మధ్య ఎలా చిచ్చు పెట్టాలా అని అనుక్షణం చూస్తూనే ఉంటున్నాడు. గమనించావు కదా, ఇందాక కూడా శ్రవంతి నా ప్రెజెన్స్ని హ్యాపీగా ఫీల్ అవ్వడం చూసి తట్టుకోలేక ఎంత గొడవ చేశాడో. ఇది కాలేజ్ క్యాంపస్ అని అలా అల్లరి పెట్టడం వల్ల ఒక ఫ్యాకల్టీగా శ్రవంతికి చిన్నతనంగా అనిపిస్తుందని కూడా ఆలోచించలేదు. కానీ ఒక్క విషయం విజయ్, శ్రవంతి ఆలోచన, ఆప్యాయత, ఇష్టం ఏ ఒక్కటి నా నుండి దూరం అవ్వలేదు అనిపిస్తోందిరా. నిజంగానే తను గతం మర్చిపోయి ఎవరిని గుర్తుపట్టలేకపోతోంది అన్నది నిజమేనా? తన మనసు నన్ను గుర్తుపడుతోంది, నా గురించి ఆరాటపడుతోంది, నా ప్రేమను, నా ప్రెజెన్స్ని కావాలని కోరుకుంటోంది. అది కనబడలేకుండా ఆమె మేనేజ్ చేస్తుందేమో అని అనిపిస్తోందిరా అంటున్న అమర్ కళ్ళల్లో ఒక ఆశ లైట్లా ఫ్లాష్ అయింది. ఒక్కసారిగా ఆలోచనతో అతని పెదవి విచ్చుకుంది. అవునరా అమర్, నాకు కూడా అదే అనిపిస్తోంది. ఈరోజు ఈ పొజిషన్లో శ్రవంతి మేడంకి నిజంగానే నువ్వెవరో తెలియకుండా, నీ మీద ఇష్టం లేకుండా, ఆమె మనసులో నీ మీద ఆలోచన లేకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా నీ పెదవి ఆమెను తగలగానే ఫోర్స్గా తోసి దూరంగా జరిగిపోయి ఉండేవాడు.
కానీ తను అలా చేయలేదు అని ఒక ఫ్లోలో చెప్తున్న విజయ్ వైపు కోపంగా చూశాడు అమర్. ఒక్కసారిగా అమర్ చూపుకి ఫ్లో మిస్ అయినట్టు తడబడ్డాడు విజయ్. అంటే అంతా నువ్వు దగ్గర ఉండి గమనించి ఇప్పుడు మాత్రం ఏమీ తెలియనట్లు నా దగ్గర షో చేస్తున్నావన్నమాట అన్న అమర్ మాటలకు ఈసారి బిత్తర చూపులు చూడడం విజయ్ వంతైంది. నాకెందుకో డౌట్ కొడుతుంది విజయ్, ఇది క్యాజువల్గా జరిగిన సీన్ కాదు అనిపిస్తోంది. ఖచ్చితంగా ఇందులో నీ హస్తం ఉందేమో అనిపిస్తోంది. ఈ సీన్ క్రియేటర్వి డైరెక్టర్వి కొంప తీసి నువ్వే కాదు కదా అంటూ అనుమానంగా చూస్తూ ఒక కనుబొమ్మ పైకెత్తి అడిగాడు అమర్. ఒక్క క్షణం ఏం మాట్లాడాలో అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోయాడు విజయ్. తరువాత తన కన్ఫ్యూజన్ని కవర్ చేసుకుంటూ, బాగుందిరా, చాలా బాగుంది. ఆమె కాలు జారి నీ మీద పడ్డం, నువ్వేమో అవకాశంగా చేసుకున్నామని పట్టుకోవడం, మీ ఇద్దరి మధ్యన గులాబీలు వికసించడం, ఏదో రాఘవేంద్రరావు గారి సినిమాలోలా పూలు పళ్లతో ఒక అద్భుతమైన డ్యూయట్ పాడేసుకున్నారు. తీరా ఇప్పుడు నేను చేశానంటావేంటి? జారిపోతున్న నిన్ను దన్ను పెట్టి ఆదుకోవడం తప్ప నేను చేసిందేం లేదు. ఇలా అనుమానించావంటే నెక్స్ట్ టైం నుండి ఆ హెల్ప్ కూడా చేయను అని మూతి విరుస్తూ చేతులు కట్టుకుని పక్కకి తిరిగాడు విజయ్. చాలు చేసావు కానీ పదపోదాం అని ఫ్రెండ్లీగా విజయ్ మీద చేయి వేసి ముందుకు నడిచాడు అమర్. అమర్ కాస్త ఉత్సాహంగా కనిపించడంతో చాలా హ్యాపీగా అనిపించింది విజయ్కి. నీకో మాట చెప్పనా, ఖచ్చితంగా శ్రవంతి మేడం నీకే దక్కుతుంది అమర్. ఎందుకో తెలుసా? నీ ప్రేమలో నిజాయితీ ఉంది. అలాగే ఆమె వైపు చూసే నీ చూపులో ఏ రోజు ఇష్టం, అభిమానం, ఆశ తప్ప ఆకర్షణ కానీ అదర్ ఆలోచనలు కానీ నాకు కనిపించలేదురా. నిజమైన ప్రేమకు ఎప్పుడు ఆ భగవంతుడి తోడు ఉంటుంది. దాంతోపాటు నాలాంటి స్నేహితుల సహాయం కూడా ఉంటుందనుకో అని కాలర్ ఎగరేస్తూ కాస్త గొప్పగా తనని ఎలివేట్ చేసుకున్నాడు విజయ్. అవునవును, గొప్ప సహాయం. కనీసం వాళ్ళ ఇంటికి వెళ్దాం తోడు రారా అన్న వాళ్ళ నాన్న ఉంటాడు, అజీం కాపలా కాస్తాడు అని మొహం మార్చుకుంటావు. నువ్వు నాకు శ్రవంతిని కలపడంలో హెల్ప్ చేస్తావా? సర్ సర్లే, ఇప్పుడు అవన్నీ ఎందుకు కానీ పదపోదాం అని మాట్లాడుకుంటూ క్లాస్ నుండి బయటకు వస్తున్నారు. ఇదిలా ఉంటే అక్కడ శ్రవంతి ఏం చేస్తోందో, అంతకుముందు జరిగిన ఇష్యూ గురించి ఆలోచిస్తూ ఉందో లేదో, తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయో గమనించాలని తన క్యాబిన్కి వెళ్లారు మేఘన, స్వప్నలు. శ్రవంతి వాళ్ళ ఆలోచనలకు భిన్నంగా సీరియస్గా బుక్ పట్టుకుని చదువుకుంటోంది. సారీ సారీ బుక్ చూస్తూ ఉంటుంది, కానీ చూసిన వాళ్ళకి తను చదువుతున్నట్లుగానే అనిపిస్తుంది. ఇదేంటి స్వప్న, అక్క ఏమీ జరగనట్లు చాలా క్యాజువల్గా బుక్ చదువుతోంది. అంటే మన చూపులు కలిసిన శుభవేళ అక్క విషయంలో వర్కౌట్ అవ్వలేదంటావా అని నోటికి చేయి అడ్డు పెట్టుకుని గుసగుసగా అడిగింది మేఘన. నాకు మాత్రం ఏం తెలుసు, అసలే అక్క అమర్ని చూస్తేనే నిప్పులు తొక్కినట్టుగా ఫీల్ అవుతుంది. అటువంటిది ఈరోజు కండిషన్కి ఇంకెంత కోపంగా ఉందో అని సాగదీస్తూ అంతే గుసగుసగా మేఘన చెవి దగ్గర చెప్పింది స్వప్న.
అయితే కోరి గెలుక్కునే కన్నా మర్యాదగా వెళ్ళిపోవడం బెటరేమో అన్న మేఘన మాటలకు అవును అన్నట్లు తలాడించింది స్వప్న. ఇంతలో ఫోన్ రింగ్ అవ్వడంతో ఉలిక్కిపడ్డ శ్రవంతి బుక్ పక్కన పెట్టింది. ఫోన్ లిఫ్ట్ చేద్దామని చూసేసరికి నెమ్మదిగా అక్కడి నుండి జారుకోవడానికి ప్రయత్నిస్తున్న మేఘన, స్వప్న కనిపించారు. వెంటనే వాళ్ళిద్దరినీ ఆగమని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో అజీం, చెప్పండి అన్న శ్రవంతి మాటలకు, నీ గురించే టెన్ మినిట్స్గా వెయిట్ చేస్తున్నాను, ఇంకా రాలేదేంటి అన్న మాటలు కాస్త సీరియస్గా ఉండడంతో ఇంకేం మాట్లాడకుండా ఆ వస్తున్నా అని ఫోన్ పెట్టేసి బుక్ జాగ్రత్తగా డెస్క్లో పెట్టి హడావిడిగా బ్యాగ్ సర్దుకుని లేచింది శ్రవంతి. ఎదురుగా ఉన్న స్వప్న మేఘనాను చూసి ఏంటి విషయం, వచ్చి సైలెంట్గా వెళ్ళిపోతున్నారేంటి అన్న ఆమె మాటలకు మేఘన కాస్త తత్తరపడింది. కానీ స్వప్న మాత్రం కాస్త టెన్షన్ని దాచుకుంటూ, ఏం లేదక్కా, మేము ఇంటికి వెళ్తుంటే క్యాబిన్లో నువ్వు ఉన్నట్టుగా అనిపించింది, సరదాగా పలకరించి వెళ్దామని వచ్చాము అంతే అంది. వాళ్ళు చెబుతున్నది అబద్ధమని అర్థమైంది. ఓహ్ అవునా, మరైతే పలకరించకుండానే వెళ్ళిపోతున్నారేంటి అని మొబైల్ చేతుల్లోకి తీసుకుని రెండు చేతులు ఫోల్డ్ చేసి వాళ్ళ వైపే చూస్తూ అడిగింది శ్రవంతి. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ శ్రవంతి ప్రశ్నకు వాళ్ళు ఎలా సమాధానం చెప్పబోతున్నారు, వాళ్ళు ఎందుకు వచ్చారో అన్న విషయాన్ని ఎలా దాచబోతున్నారనేవి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.